నువ్వేం తింటున్నావు?
నేను ఓరియో బిస్కెట్ తింటున్నా.
ఎవరింటికి వచ్చాం?
కళ్యాణి ఆంటీ.
అవునా, నచ్చిందా అంటే నీకు? వాళ్ళ అమ్మాయి కూడా నచ్చిందా నీకు?
నేను
ఉండిపోతావు ఇక్కడ?
పిల్లులు నచ్చినాయి.
ఆ? వాళ్ళ క్యాట్ నచ్చిందా నీకు?
ఇదేంటో తెలియదు కానీ మనకి ఆరెంజ్ కలర్ లీవ్స్ వస్తాయి, చాలా బాగుంటుంది. నాకు పేరు తెలియదు ఇది.
ఈ ప్లాంటా? ఓకే, మన వాళ్ళు కమెంట్ చేస్తారులేండి చూసి.
చాలా బాగుంటుంది ఇది.
ఇది కదా మధ్యలో ఇట్లా వస్తుంది.
చెప్పాలి, కామెంట్ చేసి చెప్పాలి మీరే. <laughs> అదేంటో పేరు తెలియదు నాకు.
ఇది నిజం నిజం ఫ్లవర్.
నిజంది, నిజం. ఇదిగో
నేను బొమ్మ అనుకున్నా ఫస్ట్ చూసి.
ఇది 3 months ఉంటుంది. ఆల్రెడీ 2 months అయింది పూసి.
అంటారు హెలికోనియా లాగా అనిపించింది కలర్ చూడడానికి.
కాదు, బ్రొమీడియానో బ్రొమిడియాలో ఏదో అంటారు, బ్రొమీడియా.
నేను ఏదో బొమ్మ పెట్టారనుకున్నా.
ఇదిగోండి, ఇందులో వాటర్ పోయాలి దీనికి, దీనిలో పోయాలి వాటర్, సైడ్కి కాదు.
దీని లోపట ఈ సైడ్కి కాదు.
ఇగో దీనికి ఇంకొక పిల్లికి వస్తుంది చూసారా.
ఓహో నైస్.
ఇక్కడ కూడా కొంచెం స్ప్రింకిల్ చెయ్యాలి, బట్ దీనికి ఏంటంటే కంపల్సరీ ఇందులో చేయాలి.
అదే.
అందులో వాటర్ అయిపోయాక మళ్ళీ వాటర్ పోయాలన్నమాట. ఇది సింగోనియం. ఇది వచ్చి మా పిల్లలు చిన్నప్పుడు పాలు తాగిన కప్స్, అందులో స్నేక్ ప్లాంట్స్ పెట్టాను.
ఓ ఏ.
<laughs> అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి.
అదే
ఇందులో సింగోనియం పెట్టుకున్నాను, ఎప్పటికీ గుర్తుండేలాగా పెట్టుకున్నాను అనమాట.
ఎప్పటికీ గుర్తుండేలాగా.
కదా ఇది మాన్స్టెరా, క్రిస్మస్ క్యాక్టస్, ఇది సింగోనియం.
క్రిస్మస్ క్యాక్టస్ రైట్.
ఇది కూడా ఏదో మొత్తానికి సకిలెంట్ జైడ్ కాదు, ఆహా, కానీ చాలా బాగుంటుంది అది యాక్చువల్లీ.
జైడ్ కాదు అది, జైడ్లో. ఓకే, పైన ప్లాంటర్స్ కూడా భలే ఉన్నాయి అన్నీ.
<laughs> అవి అది అంటే అవి ఇదేమో బ్లాక్ స్నేక్ plant.
Ceramic planters. Snake
ఇది మామూలు ఏంటంటే నెస్ట్ లాగా వస్తుంది, flower టైప్లో వచ్చే సకిలెంట్స్ అనమాట ఇవన్నీ.
right
ఇది కూడా సకిలెంటే, చాలా బాగుంటుంది ఇది. ఆ ఎలిఫెంట్లో కూడా సకిలెంటే, అది కూడా సకిలెంటే ఇది కూడా.
plant. అవును, హ్యాంగింగ్ ప్లాంట్స్ ఎందుకు పెట్టుకోలే మీరు ఇంకా? ఏవో ఉంటాయి కదా టర్టిల్ వైన్స్ అవి ఇవి ఇలాగా ఉన్నాయా?
ఉన్నాయి టర్టిల్ వైన్ అక్కడ ఉంది, టర్టిల్ వైన్.
ఓకే ఓకే, బయటికి ఉన్నాయి కదా, I didn't see.
టర్టిల్ వైన్ ఉంది.
Right, అవి కనిపించలేదు అది ఉండేసరికి అటు వచ్చేసరికి.
ఇవన్నీ ఇంకా రోజెస్ పెట్టాను, అదంతా వరుసగా రోజెస్ ఉంటాయి, అటంతా ఎడీనియమ్స్ ఉంటాయి. ఇవన్నీ ఆర్కిడ్స్, అదేమో కెలాడియం తెలుసు కదా, కెలాడియంలో కూడా 6-7 వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఇది కూడా చాలా మంచి పూలు వస్తుందమ్మా. ఇది నా one of my favourite plant. ఇది
ఇదేమంటారు? స్ట్రింగ్ ఆఫ్ సంథింగ్
ఇది సకిలెంట్ చూసారా, ఆకు పట్టుకోండి ఎట్లుంటుందో, లడ్డులా ఉంటుంది, స్పాంజ్ లాగా.
సక్లెంట్. అవును <laughs> అవును కదా,
ఈ పింక్ పింక్ ఫ్లవర్స్ వస్తాయి, ఇంకొక 1 month వస్తాయి అనుకుంటున్నా నేను.
వీటికి పూలు చడం బతికించడమే కష్టం, మీరు వాటికి పూలు కూడా పూయిస్తున్నారు.
చాలా అందంగా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ వేసా, పట్టుకోండి, అసలు ఏం లేదు, అసలు లైట్ వెయిట్.
యా, ట్రూ.
ఇది బొమ్మ కాదు, అది ఒరిజినల్ ఒరస్టాకిస్ అంటారు దీన్ని.
ఇది బొమ్మ, ఇది ఒరిజినల్. ఒరిజినల్ అండ్ ప్లాంటర్ కూడా క్యాక్టసే.
ఒరిజినల్, అందుకే అందులో పెట్టాను. జస్ట్ మీరు నమ్మరు, ఇంత పెట్టాను నేను, ఇంత మొక్క పెట్టా.
చిన్న ముక్క
ఇది తెలుసుగా ఎగ్లోనిమా, పింక్ లిప్స్టిక్ ఎగ్లోనిమా అంటారు.
అగ్లోనిమా
ఇది మా పాప తెస్తుంది యుఎస్ నుంచి.
ప్లాంటర్.
క్యాట్ ప్లాంటరు, క్యాట్ ఎత్తుకున్నది అది అట్లా.
ఇది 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 కదా జీజీ ప్లాంట్
ఇది జీజీ ప్లాంట్ ఇది. ఇవేం చేశానంటే అది సింగోనియంలో ఇది వారిగేషన్ సింగోనియము. ఇది మరూన్ కలర్, అది జస్ట్ లైక్ మనీ ప్లాంట్ లాంటిదే ఇది కూడాను.
లేదంట. ఓకే.
ఈ మరూన్ కలర్ వస్తుంది. కొమ్మ ఇరిగిపోతే దాన్ని కట్ చేసేసి వాటర్లో ప్రాపగేట్ చేస్తున్నాను అనమాట. ఇందులో వాటర్లో పెట్టాను. ఇగో ఇది సింగోనియమే. ఇది దీనికి ఏదో అయింది మొత్తానికి సంథింగ్, ఇది కొంచెం డ్యామేజ్ అవుతున్నట్టుంది. ఇది చూసారు కదా, ఇగో ఇలా ఇలా రూట్స్ వస్తాయి వాటర్లో.
ఆహా, వాటర్లో వేసి పెడితే
కనిపించిందా మీకు? ఇగో అయ్యో లాగితే ఇరిగిపోతాయని లాగట్లేదు.
రైట్. ఇది
కింద బాగా వచ్చాయి రూట్స్ ఈ రెండిటికి.
ఓకే.
ఈ తర్వాత వర్షాకాలం అప్పుడు ప్రాపగేట్ చేస్తాను. ఇది తెలుసు కదా, ఇది స్పైడర్ ప్లాంట్.
స్పైడర్.
ఇది దీని 5 years దీనికి వస్తానే ఉంటాయి, వస్తానే ఉంటాయి.
ఈ పిల్లలు రన్నర్స్.
పిల్లలు రన్నర్స్. ఇది ఎక్కడ ఇప్పుడు ఇరిగిపోద్దా అని టెన్షన్ నాకు. పింక్ సింగోనియం ఇది.
గాలి గట్టిగా వచ్చినప్పుడు కింద పడతాయన్నా?
నోవే. ఇది తెలుసు కదా పాము, ఇది మినీ పాము,
మినీ అరెక పామ్.
మినీ అరక పాము. ఇది బాగా వస్తుంది అంటారు.
ఇది ఆక్సిజన్ బాగా రిలీజ్ చేస్తా అంటారు ఇక్కడ చూపించండి. ఇది జేడ్ ప్లాంటేనా?
ఇది జేడు ఇక్కడ రాదు, ఎండ తగలాలి కదా వాటికి. అయినా కొంచెం పర్వాలేదు, ఇంకా అది అలాగే ఉంది కదా అని అలాగే ఉంచాను. ఇది వ్యాండరింగ్ జూ. ఇది ఇది మాన్స్టర్.
మాన్స్టర్
అది ఇది కూడా క్యాక్టస్లో ఇది ఒక వెరైటీ.
పూలు పూయదు కదా ఇది.
నో రావు, పూలు రావు. ఇది పింక్ సింగోనియం ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇది అందులో ఒకటి పెట్టాను పింక్ సింగోనియం.
దీంట్లో ఆవు బొమ్మలు.
ఆవు దూడ, గోమాత.
ఏదో ఫైన్ కదా.
ఫర్న్, ఇది ఫిష్ టైల్ లా ఉంటుంది లాస్ట్లో. ఇది ఒక ఫర్న్ అనమాట. ఇది ఇక్కడ
కుండలు భలే ఉన్నాయి
ఇది మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ అక్క పంపించింది విజయవాడ నుంచి నాకు.
కుండలు.
6 పంపించింది, చిన్న చిన్నవి కూడా 2 పంపించింది. వాటిలో ఇవి పెట్టాను అనమాట. రీపోర్ట్ చేశాను మొన్ననే, ఒక 1 వీక్ అవుతుంది కొంచెం. ఇగో ఇందులో నీకు సాయిల్ బాగా తెలుసు చూడను, ఇందులో ఇసుకే ఉంటుంది ఎక్కువ.
రైట్.
ఇది ఒకటి వారిగేటెడ్ స్నేక్ ప్లాంట్, చుట్టూ ఎల్లో వస్తుంది, మధ్యలో గ్రీన్ వస్తుంది. ఇది కూడా క్యాక్టస్, ఇది ఒక రకం క్యాక్టస్, దీనికి ముళ్ళు ఉండవు.
ఆహా!
ముళ్ళుండవు, ముళ్ళుండవు అసలు.
రైట్. కానీ బాగుందిగా ఇట్లా.
ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. చాలా చాలా బాగా వస్తుంది. ఆర్కిడ్స్, ఇవన్నీ ఆర్కిడ్స్ అవుతాయి కానీ చేశాను.
అవును. మీరు ఆర్కిడ్స్ ప్రాపగేట్ చేస్తారా? ఆర్కిడ్స్.
చేశాను. ఇగో ఇందులోనే చేసా.
ఎట్లాగా వాటి నుంచి ఏమన్నా వస్తాయా?
వేళ్ళు ఉన్నాయి కదా, ఇది కట్ చేసేసి ఇట్లా ఇందులో పెట్టడమే.
ఆ! అవునా!
ఇది పెట్టాను, ఇది పెట్టా, ఇట్లా ఇది వచ్చింది, కొత్తగా వచ్చింది అనమాట.
అప్పుడు అట్లా వచ్చేస్తది ఇక బ్రతుకుద్ది.
ఇది ఇట్లా వచ్చింది అనమాట.
హ్మ్. ఆర్కిడ్స్ మన అంటే హైదరాబాద్‌లో డ్రై ఉంటది కదా మనకి condition.
డ్రై Weather కాకపోతే Mist చేసుకుంటా ఉండాలి, హ్యూమిడిఫైయర్ అయి పెట్టాలి కొంచెం బాగా.
Dry and hot. ఆ!
మనకి రైనీ సీజన్ అయితే చాలా బాగా వస్తుంది. ఇదిగోండి పిలక స్టార్ట్ అయింది ఇక్కడ.
ఆ! అండ్
కేరళ నుంచి తెప్పించాను ఇది.
ఇదైతే ఎంత లైట్ వెయిట్.
చాలా లైట్ వెయిట్.
ఇవి clay balls.
Clay balls,
Clay balls, బొగ్గులు, కోకో ఇది coco chips or husk whatever.
cocoa husks, బొగ్గులు అంతే. అవును, ఎరువులు లేవు, ఏం లేదు.
అంత ఎరువులు లేవు. ఏమి లేదు. ఊరికే అట్లనే. ఇదిగోండి మొత్తం ఏరేటెడ్ లాగా గాల్లో ఉన్నట్టే ఇంకా అది ఎయిర్ ప్లాంట్ లాగా.
అంతే, గాల్లో ఉన్నట్టే. లేకపోతే కుళ్ళిపోతుంది.
ఆ!
అంత అక్కర్లేదు దీనికి, జస్ట్ వాటర్ పోయగానే జారిపోవాలన్నమాట మెయిన్. అది
అండ్ ఆ కోకో చిప్స్ వాటిల్లో కొంచెం అట్లా ఉంటాయి.
కొంచెం ఉంటే అది వాటికి మాయిశ్చర్ లా వస్తుంది అనమాట.
ఏదో మాయిశ్చర్. ఇది కిచెన్ వైపు ఉన్న ఇంకొక balcony.
Kitchen garden, Kitchen garden అంటా నేను.
Kitchen garden. Kitchen plus balcony whatever. ఎన్ని పేర్లైనా పెట్టి పిలుచుకోవచ్చు అనమాట.
యా యా
ఇక్కడేమో ఎక్కువ ఆకుకూరలు. ఇదేంటి అసలు?
పచ్చిమిరపకాయలు, తోటకూర, నిమ్మకాయలు.
ఇదేం నిమ్మకాయలు ఆ?
ఇంకా లోపలికి చాలా ఉన్నాయి నిమ్మకాయలు, ఒక 20 దాకా ఉన్నాయి.
ఇట్లా ఇది కూడా బాగుంది ఇట్లా 2 లేయర్ గా.
2 లేయర్గా పెట్టించుకున్నాను నేను.
బాల్కనీలో ప్లేస్ లేని ఇది మన ఇంటి లోపలికి రాకుండా స్పేస్ లోపల రాకుండా బయటికి 1 ఫీట్ వచ్చేటట్టు
బయటికి. ఇది గోడలో పెట్టించాను, కొంచెం ఇది అవ్వకుండా గోడకు సపోర్ట్ ఎక్కువ ఉండటానికి ఇట్లా గోడలో పెట్టించాము.
సపోర్ట్ ఎక్కువ ఉండడానికి. సగం
అదిగో గోడకు కొట్టించాము అనమాట. అది అట్లా
ఓకే. ఇంకా అది ఊడిపోకుండా ఎట్లయినా బరువు బరువు కూడా అది ఆపేటట్టు 2 లేయర్
ఏమీ అవ్వకుండా, కింద పడకుండా అన్నట్టు. ఎంత తక్కువ లైట్ వెయిట్ కలిపినా కూడా ఎంతో కొంత బరువు ఉంటుంది కదా కుండీలు అంటే, ఇంకా అలా అన్నట్టు 2 లేయర్గా పెట్టుకున్నా.
బరువు ఉంటుంది. వాటర్ కూడా పోస్తాంగా. 2 లేయర్గా పెట్టుకొని పెంచుతున్నారు.
ఇక్కడ కొంచెం ఖాళీలు ఉంటే ఈ క్రోటన్స్ పెట్టాను. ఇవన్నీ
అన్నీ ప్రాపగేషన్స్
ప్రాపగేషన్స్, స్పైడర్ ప్లాంట్, ఇవన్నీ చిన్న చిన్నవి.
ఇట్లా అవుతాయి అన్నమాట. ఇదేమో చెట్టు చిక్కుడు.
ఇది చెట్టు చిక్కుడు బాగా కాసింది, అన్ని విత్తనాలు ఉంచాను, ఇంక ఇప్పుడు మళ్ళా వస్తున్నాయి.
ఇదిగోండి మీకు కిచెన్లో ఉంటుంది కాబట్టి పక్కనే.
అయ్యో అదే పుదీనా, ఇది పుదీనానే.
ఇవి పుదీనా,
ఇంకా పుదీనా కింద కూడా చాలా పెట్టాను.
ఇది కూడా పుదీనా.
అటు సైడ్ బాల్కనీలో కూడా పుదీనా పెట్టాను.
ఇదేమో సిలోన్.
ఇది సిలోన్ బచ్చలు అంటాము, సింగపూర్ తోటకూర అట్లా అంటారు కదా, అది ఇది.
అప్పటికప్పుడు కోసుకొని వెళ్ళి వండుకోవచ్చు కదా ఫ్రెష్గా.
అంతే అంతే, అట్లాగే కోస్తాం అట్లాగే.
అండ్
ఇప్పుడు మా పాప అలాగే చేస్తుంది మీకు. ఇది పాలకూరను వెనకాలంతా చుక్కకూర వేసాను అనమాట.
ఓకే, అసలు చూడండి, మనం పెంచాలంటే ప్లేస్ లేదు మాకు, ఇది లేదు ఇది లేదు అని అనుకోక్కర్లే.
అనుకో అక్కర్లేదు. ఆహా, కొంచెం ఒక 2-3 అవర్స్ ఎండ ఉంటే చాలు. మాకు ఇక్కడ అంతే వస్తుంది ఎండ. కానీ నిమ్మకాయలు కాసాయి, జామకాయలు అయితే చాలా కాసాయి.
సరే, సౌత్ సైడ్ బాల్కనీ దీంట్లో ఉంది కదా జామ చెట్టు, ఇటు ఈ కార్ట్లో ఉంది.
యా, 7-8 కాయలు కాసాయి. ఇప్పుడు మళ్ళీ బ్రహ్మాండంగా వస్తుంది కాయ చెట్టు.
ఇదిగోండి, ఇట్లా పిందెలు పడ్డాయి ఇక్కడ.
అయితే 2 పెట్టాను అందులో. యాపిల్
ఇవేంటి యాపిల్ బేర్ విపరీతంగా వచ్చి ఉంటాయి,
బేరు 60 ఏమో వచ్చాయండి.
మొత్తం గోడ అవతలకి కాస్తాయి కింద నుంచి.
అంటే నేను అటు వేస్తా, ఎండ ఎక్కువ తగిలితేనే కదా పూత వచ్చి కాయ వస్తుంది. ఇటు పెరగనివ్వను, ఒకవేళ ఇటు వచ్చినా కూడా వాటిని అన్ని అటు తోసేస్తా.
రైట్,
మల్బెర్రీ కాయలు బుల్బుల్ వచ్చి తింటాయి.
బుల్బుల్ పెట్టెలు.
రెండు వస్తాయి. వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చి బేబీస్కి పట్టుకుని వెళ్ళిపోతాయి, <laughs> బాగా వస్తాయి అన్నమాట అట్లా.
ఇది అలోవెరా ఉంది కదా,
ఇదొక టైప్ అలోవెరా. ఇది పెద్దగా అవ్వదు, బుషీగా వస్తుంది అనమాట.
పెద్దగా అవ్వదు ఇది.
ఇంకా అటు ప్లేస్ లేక ఇక్కడ పెట్టాను అనమాట.
ఇది ఇంకొక ప్లాంట్, దీని పేరు ఏంటో మరి.
ఇది టైగర్ స్పాట్స్ ఏదో సంథింగ్ సక్యులెంట్ టైప్లోనే. ఇవన్నీ పచ్చిమిరపకాయ అన్నీ పడిమొలిచినవే ఇవన్నీ. ఎండుమిరపకాయల కోసం అట్టు పెట్టుకున్నాను నేను ఇవన్నీ. ఇవన్నీ ఎండుమిరపకాయలు కట్టి పెట్టి తెగ కాసింది. ఇది థర్డ్ కాపు ఇట్లా అట్టు పెట్టాను అనమాట.
ఎండుమిరపకాయలు ఏం చేసుకుంటారు, ఇంత కొన్ని వస్తాయి అంతే అంతవరకు.
తాలింపులోకి, తాలింపులోకి. మాది గుంటూరు కదా, మాకు పొలంలో మిర్చి పత్తి వేస్తారు, కారాలు పండు మిరపకాయ పచ్చడి అన్నీ అక్కడి నుంచి వస్తాయి మాకు.
ఓకే. ఓకే,
సో ఊరికే ఉంటాయిలే అన్నట్టు చేశాను. ఇదైతే 6 కాయలు కాసింది జామ చెట్టు.
ఇక్కడ జామ చెట్టు ఉంది. ఓకే, చిన్న మొక్క
6 కాయలు కాసింది. అంటే కొమ్మలు కత్తిరించాను, మళ్ళీ ఇప్పుడు చిగురు వస్తుంది అనమాట.
అదే
ఇదేమో క్యాట్ గ్రాస్, మా పిల్లులు తింటాయి అవి, అందుకని క్యాట్ గ్రాస్ సీడ్స్ వేసాను అనమాట.
ఇది. ఓహో అవును, ఇక్కడ ఇక్కడ బంచెస్ బంచెస్.
20 నిమ్మకాయలు ఉన్నాయి అక్కడ కానీ కింద కానీ అటు పక్క కానీ మొత్తం బంచెస్ బంచెస్గా వచ్చినాయి.
ఇవేంటి ఎక్షల్స్,
ఎగ్షెల్స్ పొడి చేయాలి.
కోడిగుడ్డు పెంకలు.
ఇవన్నీ కూడా కొంచెం బాగా అయిపోయినాయి, ఇంకా మిక్సీ వేయొచ్చు. ఇవి
ఆహా, ఇవి పౌడర్ చేసేస్తారా
ఈ పౌడర్ చేసి వాటర్లో కలుపుతా, వాటర్లో కలిపి డైల్యూట్ చేసేస్తా.
డైలీ?
కొన్ని కంపోస్ట్లో వేసుకుంటా.
ఓహో,
ఇది Kitchen waste అంతా వేసా, కంపోస్ట్ బిన్ లాగా చేసుకుంటాను దీన్ని.
అది మీ కంపోస్ట్ బిన్నా? అవును, కిచెన్ అదే ఈ బాల్కనీలో ఉండి కంపోస్ట్ చేయలేమని అట్లా ఫీల్ అవుతూ ఉంటారు కదా, అంత ఫీల్ అవ్వాల్సిన పని లేదు.
ఆహా, అక్కర్లేదు, అట్లా చేసుకోవచ్చు. దానికి హోల్స్ ఉన్నాయి, కింద మూత పెట్టేశాను అక్కడ.
కింద హోల్స్ ఉన్నాయి. సేమ్ మేము మనం terrace garden చేస్తున్న మెథడ్లోనేనా మీరు చేస్తుంది?
అంతే అంతే, లేయర్ లేయర్గా dry leaves, ఆకులు, ఈ మల్బరీ ఆకులు, దూసిన ఆకులు, ఈ మన ఈ చిక్కుడు ఆకులు ఉంటాయి, నైట్రోజన్ ఎక్కువ ఉంటుంది అంటారు కదా చిక్కుడు ఆకుల్లో, ఆ చిక్కుడు ఆకులు ఇవన్నీ తీసినప్పుడు అవన్నీ అందులో వేయటం.
ఇక dry and wet waste. Okay. ఆహా!
చిక్కుడు అయితే 3-4 సార్లు కోసి తర్వాత మళ్ళీ చేస్తాను అనమాట నేను, కొత్త సీడ్స్ పెడతాను.
కొత్త సీడ్స్ పెట్టుకుంటారు కదా! ఏంటి లిక్విడ్ ఇది?
ఇది బనానాస్, ఒక 4 బనానాస్ మిగిలిపోతే అందులో బెల్లం వేసి వాటర్ వేసి పర్మెంట్ చేస్తున్నా.
వాటర్ వేసి ఫర్మెంట్ చేస్తున్నారు.
ఇది అలోవెరా ఉంది బయట కొంత, అది కోసి మిక్సీ వేసేసి అది ఇది కలిపి 1:10 రేషియోలో చేసేసి పోసేస్తా.
డైల్యూట్ చేసి పోస్తారు. ఆహా! అందుకే ఇంత పచ్చ పచ్చగా గ్రీన్‌గా
అందుకే ఆకు చూడండి, ఇది చూడండి ఎంత పెద్ద, ఎంత ఆకు వచ్చిందో చూడండి, బాగా వస్తుంది.
<laughs> ఇంతకన్నా సంతోషం ఏముంటదసలు?
అవును,
చుట్టూ ల్యాండ్ ఉండి ప్లేస్ ఉన్న వాళ్ళు మీది చూసి ఇన్‌స్పైర్ అవ్వాలి.
యా
బాల్కనీలోనే ఇంత పెంచుతున్నామంటే ఇంకా ప్లేస్ ఉండి పెంచాలనుకునే వాళ్ళకి ఇది కంపల్సరీ మోటివేషన్.
ఓకే ఓకే, అవును. ఇదేమో పెరుగు తోటకూర, ఇది చాలా ఎత్తు పెరిగింది. ఇదిగో ఇది పెరుగు తోటకూర.
ఓహో! బయట ఉంది చూపించడం. I don't know if it is possible.
ఇది మొత్తం బయటకి, లోపల ఉంటే పెరగట్లేదు, ఇగో ఇంత ఇంతే ఉంటున్నాయి. అందుకని వీటిని బయటికి తోస్తున్నా అనమాట.
ఎండ తగిలితేనే ఆ!
వీటిని ఇట్లా తోస్తే పెరుగుతాయి. ఇవన్నీ ఇట్లా తోసేయటమే.
అట్లా దోస్తే ఇది ఇట్లా వస్తుంది. కట్ చేసుకొని చేసుకోవడమే.
మేము కాడలు కూడా, కాడలు పులుసు రొయ్యల్లో వేసుకుంటాము.
ఆహా!
కాడలు అవి చాలా బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది.
హుహు.
ఇది బ్లీడింగ్ హార్ట్. ఇది కొమ్మ నేను ఒక అపార్ట్మెంట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉంటే కొమ్మ తీసుకొచ్చి పెట్టాను, బతికింది.
Bleeding heart.
దీన్ని ఏం చేశానంటే ఇంకా కిందకి మట్టిలో పెట్టేశాను దీన్ని.
ఇది హాల్‌లో మీ special amendment or balcony already వచ్చిందా?
మేము చేయించామండి అది.
దీనికి ఇది హాల్‌కి గోడ
హాల్కి ఆ గోడ అంతా పగలగొట్టించేసి ఇలా గ్లాస్ డోర్ పెట్టించుకున్నాము. అక్కడ అట్లా వేసుకోవాలని ప్లాన్తోనే చేయించుకున్నాను నేను, గ్రీనరీ కోసం, not ventilation.
వెంటిలేషన్‌కి కాదు, గ్రీనరీ కోసం.
Ventilation ఎక్కువే ఉంటుంది ఇంటికి, ఈస్ట్ ఫేస్ కాబట్టి అంత బాగానే ఉంటుంది.
<laughs> ఓకే.
ఇలా ప్లాన్ చేసుకున్నాం అనమాట.
ఇక్కడ టీవీ యూనిట్ అండ్ ఇక్కడ హాల్‌లో కూర్చొని టీవీ చూస్తున్నప్పుడు కూడా మనకి హాల్‌లో ఉన్నప్పుడు కూడా
టీవీ చూస్తూ మేము ఈ లైట్లు వేసుకోము, అటు లైట్ వేసుకుంటాం అంతే, అటు సైడ్ లైట్ వేసుకుంటాం అంతే మేము.
బ్యాక్ సైడ్ మంచి గ్రీనరీ ఎంజాయ్ చేయొచ్చు అనమాట వ్యూ. ఇది కూడా సౌత్ సైడ్ బాల్కనీ.
ఇది సౌత్ సైడ్ బాల్కనీనే. ఆర్కిడ్స్ ఎక్కువ పెట్టుకున్నాను ఇక్కడ నేను. ఆర్కిడ్స్, ఎల్లో కనకాంబరం, ఎజీలియా, కెమేలియా, ఇది హోయా క్రోనియానా, ఇది ఒక హోయా. ఇగో ఇదంతా పెడంకల్స్, ఫ్లవర్స్ వచ్చినాయి.
ఈ బాల్కనీ మొత్తం పక్షులే. వాటివే ఎక్కువ.
అవును, చిన్న పావురాలు, గువ్వలు ఇవన్నీ వస్తాయి.
పావురాలు, పెట్టెలు.
పావురాలు ఎక్కువ రావు కానీ వాడేంటి గుడ్డు పెడుతున్నట్టున్నాడు అక్కడ.
అదే. ఈ హోయా బ్లూమ్స్ వస్తాయా?
వచ్చినాయి ఆల్రెడీ. ఇదిగో ఇది పెడంకులే, ఇది రాలిపోయినాయి అనమాట వచ్చి. ఇదిగో ఇక్కడ వస్తుంది చూసారా.
ఓకే.
ఇవి కొంచెం హ్యూమిడ్ ఎక్కువ ఉంటే బాగా వస్తాయమ్మా, దీనికి హ్యూమిడిటీ ఎక్కువ ఉండాలి.
హ్మ్.
ఈ కింగ్ పోతోస్ ఇక్కడ, ఇది ఫర్న్స్లో వెరైటీ ఉందని చెప్పాను కదా నేను. ఇదిగోండి, ఇదొక వెరైటీ. ఇది బర్డ్ తోకలాగా వస్తుంది అనమాట ఇట్లా. ఇది ఇంత ప్లెయినే ఉంటుంది, దీనికి ఇక్కడ లీవ్స్ రావు ఇక్కడ. ఇది ఒక ఫర్న్. ఇది వచ్చి ఎయిర్ ప్లాంట్.
ఇది ఎయిర్లోనే ఉంటుంది అనమాట, ఎయిర్ ప్లాంట్ ఇది.
జస్ట్ దాంట్లో పెట్టారా?
జస్ట్ దానిలో పెట్టే ఎయిర్ ప్లాంట్ అది. ఇదేమో ఫెలనాప్సిస్ ఆర్కిడ్. ఇది కింద నుంచి ఫ్లవర్స్ వస్తాయి, పైన రావు దీనికి ఫ్లవర్స్, కింద నుంచి వస్తాయి ఫ్లవర్స్, రూట్ దగ్గర నుంచి వస్తాయి అన్నమాట ఫ్లవర్స్.
కింద నుంచి అంటే? ఓకే. ఓకే.
ఇది సింగోనియం, ఇది ఒక రకం సింగోనియం, ఇది ఒక రకం సింగోనియం. వీటికి అంత ఎండక్కర్లేదు, బ్రైట్ లైట్ ఉంటే చాలు అనమాట. వీటన్నిటికీ బ్రైట్ లైట్ ఉంటే చాలు. బాగా ఎండగాలి చామంతులు అవన్నీ ఏమో అక్కడ పెట్టుకున్నాను అనమాట. అవన్నీ కట్ చేసేయాలి, బాగా ఎండిపోయాయి మొక్కలని.
ఓకే. ఈ బాల్కనీ కూడా 2 లేయర్స్ కదా?
టూ లేయర్స్ చేయించుకున్నాను.
2 లేయర్స్. ఇక్కడ ఒకటి అండ్ పైన ఒకటి.
చేయించుకున్నాను. ఇది ఇక్కడ ఫిలిడెండ్రాన్, ఇది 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 ఆర్కిడ్, ఇది స్పైడర్ ప్లాంట్, అది ఇది బటర్ఫ్లై అంటారు, oxalis, green colour variety, pink flowers వస్తాయి దానికి, ఆక్సాలిస్ పెట్టుకున్నాను. ఇది ఎగ్లోనిమా, స్నో వైట్ అంటారు కదా అట్లా. ఇదేంటో తెలియదు కానీ మనకి ఆరెంజ్ కలర్ లీవ్స్ వస్తాయి, చాలా బాగుంటుంది. నాకు పేరు తెలియదు ఇది.
ఈ ప్లాంటా? ఓకే. మన వాళ్ళు కమెంట్ చేస్తారులేండి చూసి.
చాలా బాగుంటుంది ఇది.
ఇది కదా మధ్యలో ఇట్లా వస్తుంది.
చెప్పాలి, కామెంట్ చేసి చెప్పాలి మీరే, <laughs> అదేంటో పేరు తెలియదు నాకు. స్ట్రింగ్ ఆఫ్ హార్ట్స్ అనమాట. ఇది హార్ట్ షేప్లో ఉంటుంది, ఇలా హ్యాంగ్ అవుతూ ఉంటుంది అనమాట.
ఇది వరిగేటెడ్ కూడా.
వారిగేటెడ్ స్ట్రింగ్ ఆఫ్ హార్ట్స్ అదొకటే ఉంది. ఇదేమో లైట్ గ్రీన్ ఫిలిడెండ్రాన్, అదేమో కెలాడియం, పింక్ కెలాడియం. పాపం మీ వీడియో తీయటానికి కూడా కష్టం అయిపోతుంది.
మీరు ఇన్ని పెట్టేసరికి నాకు చూపించడం ఇబ్బంది అవుతుంది.
కెమెలియా,
అవును, ఇవి పూస్తా, ఇక్కడ ఫ్లవర్ ఉంది, ఇది జీలియా.
అది ఎజీలియా, ఇది ఎజీలియా, ఇది కెమేలియా.
అవును, ఇవి మన వెదర్కి పూస్తాయా అసలు?
అంటే నేను కొనే దగ్గర ఒక ఆవిడ కొంటూ, నేను సంవత్సరం అయిందమ్మా కొని, చాలా బాగా వస్తున్నాయి, ట్రై చేయమంటేనే నేను తీసుకున్నాను అనమాట.
మన
ఇది కింగ్ పోతోస్, ఇందులో బర్డ్లో స్పైడర్ ప్లాంట్, ఇవన్నీ ఆర్కిడ్స్.
ఇంకో లేయర్ అంతా ఆర్కిడ్స్.
ఒక లేయర్ అంతా ఆర్కిడ్స్. ఇది కూడా ఆర్కిడే. ఇది ఇట్లా, ఇదిగో ఇది ఇట్లా వస్తుంది అనమాట. ఇది ఇక్కడ ఇది ఫ్లవర్ వస్తుంది, ఇది ఫ్లవర్ స్పైక్, ఇది
ఓహో, నోడ్ నుంచి పెనెట్రేట్ అవుతుంది.
ఫ్లవర్ స్పైక్ నోడ్ నుంచి వస్తుంది, ఇట్లా వస్తుంది.
వీడి పేరేంటి?
లిల్లీ పాప, లిల్లీ. ఇది కూడా రెస్క్యూనే, మా బేబీ. ఇది ఆకలేస్తుందా?
ఎక్కడ రెస్క్యూ చేశారు?
ఇది వచ్చి రోడ్డు మీద దొరికిందండి, దాన్ని రెస్క్యూ చేశాను.
ఆహా.
ఇంకా అది ఇంక ఇంట్లోనే ఉండిపోయింది. ఇది ఏదో కలర్
సూపర్ ఉంది అడినియం, చాలా బాగుంది.
బాగుందా? ఇది రేర్ కలర్ ఇది. అండ్
అడినియమ్స్ మీకు ముందు బాల్కనీలో సరిపోలేదని ఇక్కడికి షిఫ్ట్ అయినాయి కొన్ని.
ఇక్కడ చాలా ఉన్నాయి. ఇది ఇది వేండా ఆర్కిడ్ అంటారు. ఇది వేండా ఆర్కిడ్.
వేండా, వేండా అంటే తమిళ్లో వద్దు.
వేండా వద్దు, అవును.
VANDA, వెండా, వండా ఏదో ఒకటి అంటారు, వెండా ఆర్కిడ్ అంటారు దాన్ని.
ఓకే. వాటెవర్. ఇన్నుంటాయా ఆర్కిడ్స్‌లో అసలు?
చాలా వెరైటీస్ ఉంటాయి.
ఇవన్నీ రూట్సే కదండీ దీని అంటే ఇంక అంతే అంతే.
ఇది ఎయిర్ రూట్సే ఉంటాయి. కింద ఏం చేస్తా, బకెట్ పెడతాను అనమాట. ఆ వాటర్ ద్వారా దానికి హ్యూమిడ్ అందుతుంది.
ఓహ్!
ఇవాళ తీసాను నేను, ఆ బకెట్ కడుగుదామని తీయించాను, పెడతాను ఈవినింగ్ కల్లా పెడతాను.
తేమ అది ఆవిరైనప్పుడల్లా వస్తది. ఓకే.
ఇది మా కోడిపుంజు. ఇగో ఇదొక ఆర్కిడ్, ఇదొక టైపు. ఏమో ఇది ఎంతో ఎండిపోతుంది. దీనికి ఇట్లా కింద కొంచెం ఎండ కదా, డ్రై అయిపోతుందని కొంచెం వాటర్ స్ప్రే చేస్తాం మార్నింగ్ అండ్ ఈవినింగ్, కొంచెం మాయిశ్చర్ వస్తుందని.
కింద కట్టి పెట్టారా? కింద మీ పిట్టలు ఫుడ్ అంతా పడేసినాయి.
ఇంకా అవి పడేస్తాయి, మళ్ళీ అవే తింటాయి.
ఆ! బర్డ్ ఫీడర్ ఉంది.
మనీ ప్లాంటే, ప్లెయిన్ మనీ ప్లాంట్ ఇది. వ్యారిగేషన్ ఏమి ఉండదు దీనికి, plain green and small leaves ఉంటాయి అన్నమాట.
ఏమేమి పోస్తారు వీటిల్లో?
ఓన్లీ కొర్రలు వేస్తానండి.
వచ్చి తింటాయి మీ పిట్టలు.
కొర్రలు పిట్టలు వచ్చి తింటాయి. మీకు వీడియో పెడతాను.
ఆ!
అండ్ మీరు కూడా తీసారు కదా ఇందాక.
ఉంది. అదే. అండ్ ఆ వెనకాల ఆ డొప్పలో వాటర్ వేసి స్నానం చేస్తాయి.
వాటర్ స్నానం చేస్తాయి అవి. స్నానం చేస్తున్నాయి.
అసలు ఎంత హ్యాపీగా ఉన్నాయో అవి కదా!
చాలా. ఇదేమో అది స్పైడర్ ప్లాంట్ పెట్టా ఇందులో. ఇది ఒక ఫర్న్ అండి, చెప్పా కదా 7-8 వెరైటీస్ ఉన్నాయని. ఇది ఒక ఫర్న్.
ఇది
ఇది 2 months అయింది ఫ్లవర్ పూసి.
డెండ్రోబియం. ఓకే.
ఇది మొన్న ఒక 1 వీక్ అయింది వచ్చి. ఇగో ఇప్పుడు ఇవి ఫుల్ మొగ్గలు వచ్చాయి.
అవి ఇగ పూస్తూనే ఉంటాయి వరుసగా.
అవి ఒక 6 మొగ్గలు వచ్చాయి.
అంటే ఇట్లా కొబ్బరి చిప్పల్లో అదే కొబ్బరి పీచులో ఏవో
అంతే, కొబ్బరి పీచులో పెడితే రోజు మార్నింగ్ అండ్ ఈవినింగ్ మిస్ చేస్తాను నేను, అంతే.
జస్ట్ మిస్ట్ అంతే. No watering.
Watering అంటే ఇలా పోస్తాం అంతే, మొత్తం కారిపోతాయి అంతే.
అది ఎట్లా వెళ్ళిపోతాయి. ఆ!
ఓ నానబెట్టడం అట్లా ఏమీ చేయం అనమాట ఇంకా అట్లా.
ఉండదు.
ఇది సాంగ్ ఆఫ్ ఇండియా. ఇదేమో ఆంథోరియం. ఇది వైట్ ఆంథోరియం. ఇది ఇంకా పూలు అయిపోయాయి. వైట్ ఆంథోరియం ఇది. బిగోనియా కొని పెట్టాను, పోయినాయి ఏంటో. ఇది ఒక ఆకుంది. ఇది జీజీ ప్లాంట్. ఇది ఎగ్లోనిమా. ఇదేమో మరూన్ కలర్ సింగోనియం. ఇది మరూన్ కలర్ వస్తుంది ఆకు. ఇది కింద స్లైట్గా బాగా వస్తుంది.
స్లైట్‌గా. ఆ! ఎండ పడితే బాగా వస్తది.
ఇందులో కెలాడియం కూడా ఉంది. ఇదిగో ఈ కెలాడియం ఉంది. అదిగో కెలాడియం. ఇది పెద్ద బ్రహ్మకమలం రెండు ఇది వైట్ ఎడీనియం. అదేమో అది చాలా పూస్తుందండి, తెగ పూస్తుంది అది.
ఈ కెలాడియం బాగుంది ఇది.
అవన్నీ ప్రాపగేట్ చేశాను. ఇది పీస్ లిల్లీ.
ఇవన్నీ ఆక్సిజన్ బాగా రిలీజ్ చేస్తాయి అంటారు ఈ పీస్ లిల్లీ అవి.
అవును, పీస్ లిల్లీ, జీజీ ఇవన్నీ బాగా చేస్తాయి అన్నమాట.
ఆ! అదే. మీకు బాల్కనీలో అంటే మీ ఇంటికి కావాల్సిన ఆక్సిజన్ అంతా ఇక్కడ నుంచి వచ్చేస్తే సప్లై అవుతది కదా!
అయ్యా, ఇది మా సౌత్ సైడ్ బాల్కనీ.
బాల్కనీ.
ఇట్లా
మీ ఇంటి లోపల ఒక రూమ్‌లో అది కూడా వదిలిపెట్టలే.
బెడ్రూమ్లో. పర్వాలేదు.
ఎంత అంటే బయట పెట్టిన మొక్కలన్నీ ప్రాపగేషన్ చేస్తూ దీంట్లో పెడతారా?
ఇక్కడ పెడతాను. పెట్టి కూడా 3 years అవుతుందమ్మా.
మంచిగా
3 years.
మారుస్తుంటారు అప్పుడప్పుడు. అంటే ఇక్కడ
లేదండి, ఎప్పుడు అక్కడే ఉంటాయి అవి.
లైట్ వస్తుందా? సరిపోను.
బ్రహ్మాండంగా వస్తుంది లైట్.
ఈవినింగ్ సన్సెట్ అయ్యేటప్పటికి బాగా వస్తుంది కావచ్చు.
2 o'clock వస్తుంది, కొంచెం హాఫ్ అన్ అవర్ ఎండ్ వస్తుంది వాటికి, అది చాలు.
ఓకే.
ఇది ఒక మాన్స్టరా, ఇది దీన్ని కట్ చేశాను ఇక్కడ, దాన్ని వాటర్లో ప్రాపగేట్ చేస్తున్నాను. ఇది ఇక్కడేమో ఇది ఒక మనీ ప్లాంట్ పెట్టాను నేను ఇక్కడ. ఇది ఇక్కడ ఆర్కిడ్ ఇక్కడ పెట్టి చూస్తున్నా, ఒకవేళ ఏమైనా ఫ్లవర్స్ వస్తాయా ఏంటని.
ఎక్స్పెరిమెంట్.
ఇది ఒక ఎగ్లోనిమా, ఇది పెట్టి కూడా 3 years అవుతుంది. ఇంత చిన్న మొక్క పెట్టాను, చూడండి ఎంతదైందో. ఇది ఇక్కడ ఆర్కిడ్ ఇక్కడ పెట్టి చూస్తున్నా, ఒకవేళ ఏమైనా ఫ్లవర్స్ వస్తాయా ఏంటని.
ఎక్స్పెరిమెంట్.
ఇది ఒక ఎగ్లోనిమా, ఇది పెట్టి కూడా 3 years అవుతుంది. ఇంత చిన్న మొక్క పెట్టాను, చూడండి ఎంతదైందో. ఇక్కడ యాంథోరియం బాగానే వస్తుంది, యాంథోరియం కూడా ఇక్కడ ఇంకో
యా, బ్లూమ్స్ కూడా వస్తున్నాయి.
యాంథోరియం బాగా వస్తుంది. ఇది ప్రయర్ ప్లాంట్స్ ఇవి, ఇది కూడా చాలా బాగా వస్తుంది.
ఇది కెలాథియా ఫ్యామిలీ కదా?
కెలాతియాలోనే
ఓకే.
ఇది అన్ని ఇక్కడ వేసుకున్నాయి. ఇగో ఇది ఒక ఆక్సాలిస్, ఇక్కడ ఇది పెట్టాక మట్టిలో ఉన్నట్టున్నాయి, 2 ఆకులు వచ్చినాయి. ఇందులో కూడా ఒక బల్బు ఉన్నట్టుంది, నీడకు వస్తున్నాయి అవి.
ఈ బల్బ్స్ ఉంటాయి. రైట్.
అక్కడ రాలేదు, ఇక్కడ పెట్టాక ఇక్కడ వస్తున్నాయి అన్నమాట.
<laughs> ఎండకి రాలే.
స్నేక్ ప్లాంట్, ఇది ఒక పింక్ ఎగ్లోనిమా, ఇదేమో స్పాట్స్, పింక్ స్పాట్స్ ఎగ్లోనిమా, ఇది అనే వస్తున్నాయి ఇక్కడ. అసలు ఒక్క మొక్క కూడా పోలేదు, కాకపోతే లేట్గా పెరుగుతాయి, బట్ బాగా వస్తాయి ఇక్కడ.
మీకు మంచి వెంటిలేషన్ ఉంది కాబట్టి సరిపోద్ది.
క్రాస్ వెంటిలేషన్ అండ్ కాబట్టి ఎక్కడ లైట్ వస్తే అక్కడ పెట్టేశాను అనమాట ప్లాంట్స్.
అదర్వైజ్ అవి సర్వైవ్ అవ్వవు కదా.
ఇక్కడ ఇదేమో ఇది తెలుసు కదా, ఇది
ఇది మన lucky bamboo.
lucky plant, lucky bamboo, lucky plant. ఇది ప్రయర్ ప్లాంట్, ఇది ఒక ప్రయర్ ప్లాంట్. ఇది పింక్ లిప్స్టిక్ ఎగ్లోనిమా, ఇది కూడా పింక్ ఎగ్లోనిమా. ఇది సాంగ్ ఆఫ్ ఇండియా. ఈ స్నేక్ ప్లాంట్ పెట్టాను, ఇక్కడ పెట్టాక ఇది వచ్చింది కొత్తది.
రెండు రంగులు వచ్చేసాయి.
ఇదేమో వాటర్లో, ఇది మా పాపది డియర్ డాటర్ అని చెప్పి కప్పు తీసుకొని ఇందులో మనీ ప్లాంట్ పెట్టాను అనమాట. మా క్యాట్ ఉండేది లియో అని, వైట్ది, అది చనిపోతే దాని గుర్తుగా తను యుఎస్ నుంచి తెచ్చింది పాప. దానికి బ్లూ ఐస్ ఉంటాయన్నమాట.
ఓకే.
దాన్ని గుర్తుగా పెట్టి ఇందులో ప్లాంట్ పెట్టాను నేను. ఇక్కడేమో పెయింట్ డబ్బా ఇది, అందులో ఇది వేసాను అనమాట. ఇదేమో మా జాయ్ గాడు చనిపోయాడు,
Oh, so sorry.
ముసలాడు అయిపోయాడు. 14 years బతికాడు వాడు.
And
ఇదిగో ఇది చెప్పా కదా నేను, ఇది స్విస్ క్యాసిల్. ఇదిగో ఇందులో కూడా వచ్చింది, ఇందులో కూడా చిన్న ముక్క పెట్టాను నేను, అది బాగా పెరుగుతుంది.
okay.
ఇదేమో
అసలు ఎంత బాగుందో ఇక్కడ సెటప్.
రాధాకృష్ణులు, అక్కడ స్విచ్ అయ్యండి అమ్మ, లైట్ వస్తుంది. ఇంకా అన్నిట్లో అన్నీ ఇక్కడ పెట్టుకుని మన జీజీ పెట్టే. ఇది బ్లాక్ జీజీ ప్లాంట్, ఇది బ్లాక్,
ఓకే.
ఇది బ్లాక్.
దీన్ని ఏమంటారు? ఇది
ఇది ప్రేయర్ ప్లాంట్. కాకపోతే ఇలా పింఛం లాగా వచ్చిందని చెప్పి ఇందులో సింబాలిక్గా ఉంటుందని ఇందులో పెట్టాను అనమాట. ఇట్లా ఇది పీకాక్లో. ఈ మా అమ్మాయి వాళ్ళు చిన్నప్పుడు ఇవి ఇక్కడ పెట్టాను అనమాట. వీడేమో మా జాయ్ గాడు, మా చనిపోయిన జాయ్ గాడు వీడు. అదిగో అక్కడ ఉంటుంది చూడండి ఫోటో.
ఓకే. ఇది ప్లాస్టిక్ కాదు కదా?
కాదు కాదు, ఒరిజినల్.
కాదు, ఒరిజినల్. ఇవి మారుస్తారా ఇట్లా అప్పుడప్పుడు?
లేదండి, ఎప్పుడు అలాగే ఉంటుందండి.
ఎండ ఉంటాయా? ఎండ పడదు కదా?
అస్సలు అంటే డోర్ ఓపెన్ చేస్తాం కదా, మార్నింగ్ బ్రైట్ లైట్ వస్తుంది కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు.
ఎండ పడదుగా? ఓకే. మీది ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి సరిపోతది.
అది
ఓకే. అవేనా? స్పాట్ లైట్స్ లాగా?
Grow light.
వాటికి మొక్కలకి ఇవేనా వాడేది లైట్స్?
ఆహా, అలానేం కాదు, నేను స్పెషల్ ఏం లేదు, ఇది నేను ఇక్కడ పెట్టించాను అనమాట.
స్పెషల్ ఏం లేదు.
ఇది కొంచెం అటు ఇటు తిప్పుకోవచ్చు, ఇట్లా చేసుకోవచ్చు అనమాట. ఇదిగో చూడండి అసలు
చాలా హెల్తీగా పెరిగింది అందుకని.
హెల్దీగా ఉంది బాగా. ఇంకా వీటన్నిటికీ బాగా లష్ గ్రీన్లో అట్లా వస్తూ ఉంటాయి. ఇదిగో ఇది ఒక ఆకు, కొత్త ఆకు వచ్చింది, ఇక్కడ ఇంకో ఆకు వస్తుంది ఇక్కడ. ఇది బాగుంటుంది రాధాకృష్ణ.
భలే డెకరేట్ చేసుకున్నారు ఇల్లంతా.
ఇదేమో సింగోనియము, ఇది మరూన్ కలర్ సింగోనియం అన్నా కదా, చూసారా? ఇది ఇది వాటర్ ఇందులో పెట్టి ఇందులో పెట్టా సీసాలో.
హ్మ్.
ఇది కూడా అదే.
అది నిజమైందే మనీ ప్లాంట్ ఎక్కడ కూడా.
ఇది కూడా ఒరిజినలేనండి, ఒరిజినల్ ఇది కూడా. అది రాజేంద్ర నగర్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే ఉన్నారు కదా,
ఆ!
ప్రకాష్ గౌడ్ గారు ఇచ్చారు బెస్ట్ గ్రీన్ హోమ్ అవార్డు, పట్టణ ప్రగతి దినోత్సవం.
పట్టణ ప్రగతి దినోత్సవం.
అదే 10 years అయింది కదా, తెలంగాణ 10 years అయిన సందర్భంగా తెలంగాణ వచ్చి అప్పుడు
ఓకే. ఓకే. మీరు మొక్కలు పెంచుతున్నందుకు మీకొచ్చిన అవార్డు.
ఆ మొక్కలు ఒక 3 నెలల ముందు వచ్చి తీశారు. అంటే ఎవరెవరు పెంచుతున్నారో వాళ్ళందరికీ తీశారు.
హుహు.
తీసి అందులో బెస్ట్ వాళ్ళని చూసి ఇది నాకు ఇచ్చారు అనమాట. ఇది
వావ్!
బెస్ట్ గ్రీన్ హోమ్ అవార్డు ఇచ్చారు. ఇవన్నీ న్యూస్వే, ఇంకా అన్నీ ఒక 24 అవార్డ్స్ ఉంటాయి. ఢిల్లీ తెలుగు అకాడమీ, మద్రాస్ తెలుగు అకాడమీ, ఇంకా సిఎంఎస్ జాతర అని ఇంకా చాలా ఉంటాయి అన్నమాట. ఇంకా అవన్నీ టాటా డొకోమో. ఇదేమో ఆన్లైన్లో పెట్టారనమాట ఓటింగ్
ఏంటిది?
అవార్డుకి, బెస్ట్ న్యూస్ ప్రెజెంటర్ అవార్డుకి ఆన్లైన్లో ఓటింగ్ పెడితే నాకు వచ్చిందనమాట అప్పుడు.
ఆహా! ఓహో!
అది అవార్డు కూడా వచ్చింది 2011లో. అది ఇక్కడ లేదు.
ఇక్కడుందా? ఆ!
యా,
అదెక్కడుంది? ఎక్కడుందా?
అది మా వాళ్ళ ఇంట్లో ఉంది.
ఓకే. నంది అవార్డ్ ఎప్పుడు? ఎలా?
2000 యూట్యూబ్లో కొడితే వస్తుంది.
ఆహా! హ్మ్.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు వచ్చిందనమాట.
ఓకే. అప్పుడు కూడా news related.
News presenter, best news presenter అంతే.
News related. మళ్ళీ కలవడం, మీ తోటని షూట్ చేయడం, మా వాళ్ళకి చూపించడం.
అలాగే,
సో వండర్‌ఫుల్ అసలు.
thank you. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
మంచి <laughs> మంచి తోటని చూపించారు అన్న.
ఎప్పటి నుంచో సంపత్ గారిని కలవాలి, పిలవాలి అని ఎప్పటి నుంచో ఉండేదన్నమాట, ఎన్నో సంవత్సరాల నుంచి.
ఆ! ఆ!
కోవిడ్ అప్పుడు ఉండింది అనమాట, ఖాళీగా ఉండేవాళ్ళం కదా. కోవిడ్ అప్పుడు నన్ను జాబ్ మానిపించేశారులేండి వీళ్ళు.
ఆ!
సో అప్పుడు అనుకుంటూ ఉండేదాన్ని అనమాట నేను.
డ్యూటీ నుంచి ఎప్పుడు మీరు సెలవు తీసుకోవాలనుకుంటున్నారు? ఇంకెన్ని రోజులు ఉంది మీ సర్వీస్?
చేసిన నాళ్ళు చేస్తాను, ఇంకా చేస్తాను, అలా ఏముండదు.
ఆ!
రిటైర్మెంట్ ఏజ్ అంటూ ఏముండదు.
ఏముండదు దీంట్లో.
చేసిన నాళ్ళు సీనియర్ కాబట్టి అంత ఏమీ ఉండదు. వాయిస్ ఓవర్స్ అవి ఎడిటింగ్ చేస్తూ ఉంటాను అంతే.
ఎడిటింగ్.
వాయిస్ ఎడిటింగ్ చేస్తాను.
ఓకే. కట్ కట్ చేయడం ఎక్కడన్నా తడబడితే.
వాయిస్ ఎడిటింగ్.
హుహు. మరి వీడియో ఎడిటింగ్ కూడా వస్తుంది దాంట్లో?
ఈటీవీలో ఉండగా చేయించారు, నేర్చుకున్నాను.
ఓకే.
ఇన్స్క్రిప్ట్ టైపింగ్ కూడా నేర్పించారు.
మరి మీది ఛానెల్ పెట్టొచ్చుగా హాయిగా. YouTube channel.
ఉంది. ఉంది, పెట్టాలని ఉంది.
<chuckles> స్టార్ట్ చెయ్యండి.
త్వరలోనే పెడతాను, త్వరలోనే పెడతాను. మీ సహకారంతో మీరు కూడా కొన్ని సజెషన్స్ ఇవ్వండి.
మంచిగా అంటే తప్పకుండా. తప్పకుండా.
<laughs> పెడదామని అనుకుంటున్నాను.
తప్పకుండా. ఎందుకంటే ఇన్నున్నాయి గదా!
అంటే చాలా ఉన్నాయి.
ఇన్ని చూపించొచ్చు మీరు.
ఇవన్నీ చూపించటమును ఎలా పెట్టుకోవచ్చో చెప్తే ప్రతి ఒక్కళ్ళు పెంచుకుంటారు కదా.
ఇవన్నీ. ఆ!
ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ ఎక్కువ కాబట్టి
ఎగ్జాక్ట్‌లీ. ఇప్పుడు మీలాగా పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి హెల్ప్ అవుతది.
బాల్కనీస్లోనే చక్కగా ఇలా పెట్టుకుని జస్ట్ కొంచెం అక్కడ కూర్చుని టీ తాగినట్లయినా చాలా బాగుంటది అనమాట.
ఐడియాస్ చెప్పొచ్చు, షేర్ చేయొచ్చు.
అట్లా లేయర్ లాగా పెట్టుకోవడం, ఇప్పుడు వీటిలా రాడ్స్ పెట్టించుకుంటే హ్యాంగ్ చేసుకోవచ్చు.
ఇదిగోండి ఇట్లా గ్రిల్స్ కట్టించుకోవాలంటే ఇట్లా కట్టించుకోవచ్చు అవన్నీ.
అట్లా కొన్ని కొన్ని అవి పెడదామని అనుకుంటున్నాను నేను కూడా.
ఎగ్జాక్ట్‌లీ. పెట్టండి కంపల్సరీ, మన మంచి హెల్ప్ అవుతది.
బిగినర్స్కి చాలా యూస్ఫుల్గా ఉంటుంది, హ్యాపీగా కూడా ఉంటుంది చాలా
ఆ టైంలో ఇలా వచ్చి అలా తీసుకొని వెళ్ళిపోతున్నాం కానీ మీరు అన్నీ చూపించొచ్చు.
అని చూపిస్తా. అదే పెడదామని అనుకుంటున్నాను త్వరలో.
All the best.
Thank you.
Start చేయండి.
త్వరలో ఛానల్ పెడదామని అనుకుంటున్నారు, అందరూ ఆదరించాలి.
అండ్ మన వాళ్ళు మన వ్యూవర్స్ కూడా సపోర్ట్ చేస్తారు.
అలాగే.
తప్పకుండా. మంచి కంటెంట్ చేస్తూ వెళ్తే వాళ్ళు మన వ్యూవర్స్ కంపల్సరీ ఆదరిస్తారు.
యా, తప్ప ఏంటంటే టీవీలో మా పాత వీడియోస్ తీసి వాళ్ళు ఎవరో పెట్టుకుంటున్నారు, మంది మనమే ఎందుకు చేయకూడదు అన్న ఉద్దేశంతో.
హ్మ్. హుహు. చెయ్యండి.
సో నేను కూడా ఇంకా ఫిక్స్ అయ్యాను చేద్దామని.
<chuckles>
మీకు, మీ పాపకి, మీ మిస్సెస్కి అందరికీ thank you. Thanks మా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
తినకుండా చెప్పు.